హలో అందరికీ, ఈరోజైతే పుట్టగొడుగులు చేస్తున్నాను నేను. ఇవైతే నాకు మా పిల్లలకి, మా అమ్ములమ్మకి నాకైతే చాలా ఇష్టం పుట్టగొడుగులు. మా అమ్ములమ్మ తింటానింది, అందుకని ఈరోజు స్పెషల్గా చేస్తున్నాను. ఇవైతే కడగాలి, వేడి నీళ్ళు కాబెట్టుకొని కడుక్కోవాలి. ఫస్ట్ అయితే ఇట్లా నీట్గా తోలు తీసేసుకోవాలి, తోలుతో చేయకూడదు. ఇట్లయితే చేతితో అయినా తీసుకోవచ్చు, షాక్తో అయినా తీసుకోవచ్చు. నేనైతే చేతితోనే తీస్తున్నాను.
మన ఆలగడ్డ పైన తొప్పు ఎట్లా తీయాలో అట్లా తీసేసుకుంటే సరిపోతుంది. అంతే.
అంతే. ఏమంటే అవి ఉడకబెడతాము, ఉడకబెట్టకుండానే నీట్గా పైన కొంచెం అన్నామంటే మొత్తం వచ్చేస్తుంది. ఇది చపాతీకి అయితే చాలా టేస్ట్ ఉంటుంది.
బొడ్డు తీసుకోవాలా?
తీసేయాల. ఇది లోపల ఉండేది కూడా ఇది కూడా తీసేసుకోవాలి మనము. ఇట్లయితే మొత్తం నీట్గా చేసుకోవాలి, ఎందుకంటే లోపల మట్టి ఉంటుంది కదా, నీట్గా తీసేసుకోవాలి. ఇట్లా పైన తోలు కూడా తీసేసి చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. ఇది నల్లగా ఉండేదల్లా తీసేసుకోవాలి నీట్గా. మనం ఈ తొక్కంతా తీసేసి ఎన్ని కావు ఇవి. దీంట్లోకైతే టమోటా, ఉల్లిగడ్డ అన్నీ వేసుకోవచ్చు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ ఇట్లా తీసేసి ఇట్లా చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. ఇదైతే కొంచెం టైం పడుతుంది కాబట్టి నిదానంగా చేసుకోవాలి. ఇది చేసుకున్నామంటే గుడ్డు కర్రీ ఎట్లుంటుందో, ఉడకబెట్టి గుడ్డు కర్రీ అట్లా ఉంటుంది. నేనైతే వల్ల మొత్తం ఇట్లనే తీసేసి కట్ చేసేస్తాను. పుట్టగొడుగులు అయితే కట్ చేసి పెట్టేసిన, నీట్ ఇట్లా కట్ చేసుకోవాలి. ఇవైతే కడగలేదు నేను, వేడి నీళ్ళలో కడుక్కోవాలి బాగా. వేడి నీళ్ళు అయితే ఇంకా పెట్టాలి. నేనైతే ఇక్కడ ఉల్లిగడ్డలు తీసుకున్నా, అలాగే మూడు టమాటా రెండు ఉల్లిగడ్డలు అయితే తీసుకుంటున్నాను. ఇప్పుడైతే ఇవి కట్ చేసేస్తా. ఇలా నీట్గా ఒలిసి పెట్టుకోవాలి. చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసిన, మరి చిన్నగా ఉంటే బాగుండవు, అందుకని కొంచెం ఈ దీనిలో కంటే ఈ చేతనే ఎక్కువ ఉంది. సో ఇప్పుడైతే కట్ ఉల్లిగడ్డలు అయితే కట్ చేసేస్తా. నేనైతే ఉల్లిగడ్డలు చిన్నగా కట్ చేసేస్తా.
ఉల్లి ఎర్ర ఉల్లిగడ్డ కదా తొందరగా మగ్గిపోతుంది, అందుకని పొడవైనా లేదా చిన్నగైనా కట్ చేసుకోవచ్చు. నేనైతే చిన్న చిన్న ముక్కలుగానే కట్ చేసేస్తాను. ఇప్పుడైతే టమాటా కూడా కట్ చేసేసినాను, అలాగే ఉల్లిగడ్డ కూడా కట్ చేసి పెట్టినాను. ఇంకా పుట్టగొడుగుల కర్రీ ఎలా చేయాలో నాకు చూసేద్దాము. ఇప్పుడు ఇప్పుడైతే వేడి నీళ్ళు పెట్టుకున్నాను. ఇప్పుడైతే స్టవ్ వెలిగించేస్తాను. వేడి నీళ్ళు అయితే అవి బాగా కడగాలి కాబట్టి బాగా ఇవైతే బాగా వేడి కావాలి. నీళ్ళు ఒక ఐదు నిమిషాలు అయితే వేడి చేసుకుందాం. ఇప్పుడైతే నీళ్ళు అయితే బాగా ఉడికిపోయినాయి. ఇవైతే దింపేసి తాలింపు వేసేస్తాను. నీళ్ళు అయితే పక్క పెట్టేసిన వేడి నీళ్ళు కొంచెం చల్లగా అయినాక దాంట్లో వేసి బాగా రెండు సార్లు అయితే కడిగేస్తాను. ఇక్కడైతే బాల కూడా పెట్టినాను. బాల అయితే కొంచెం వేడి కావాలి. ఇంకెప్పుడైతే బాల వేడైంది తగినంత ఆయిల్
మీ అమ్మాయి అందరూ బాగున్నారా?
ఆయిల్ అయితే ఒక రెండు నిమిషాలు అయితే వేడి కావాలి. ముందుగానే ఉల్లిగడ్డలు టమోటాలు అన్నీ కట్ చేసి పెట్టినా కానీ కదా, నూనె అయితే కొంచెం వేడి కావాలి.
వస్తుందా?
నూనె అయితే బాగా వేడైంది. ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డలు ఇవైతే ఒకసారి కల్ బాయ్ మా ఒకసారి అయితే కలిపేస్తా. ఒకసారి అయితే కలిపేస్తా. ఉల్లిగడ్డ అయితే కొంచెం దూరగా వేగాలి. పసుపు అలాగే ఉప్పు వేస్తా, తగినంత ఉప్పు తగినంత పసుపు. ఒక రెండు నిమిషాలు అయితే ఇది దూరగా వేగాలి. సిమ్లో పెట్టి వేయించుకోవాలి, లేదంటే మనకు మాడిపోతుంది ఉల్లిగడ్డ. ఇప్పుడైతే బాగా ఉల్లిగడ్డ అయితే దూరగా ఎగిపోయింది. నేనైతే వేడి నీళ్ళు వేసేసి బాగా కడిగేసినాను పుట్టగొడుగులను అయితే. ఒకసారి అయితే కలిపేస్తాను.
ఇదైతే ఒక రెండు నిమిషాలు అయితే మూతేసి సిమ్లో పెట్టి ఉడికించుకుందాము. ఒకసారి అయితే చూసేద్దాం. నీళ్ళు లేకుండా దీంట్లోనే నీరు ఉంటుంది, ఆ నీరుతోనే మనం మగ్గించుకోవాలి. ఇప్పుడైతే ఒక ఐదు నిమిషాలు అయింది. ముందుగా కట్ చేసిన అలాగే టమోటా, అలాగే కారం అయితే వేసేసా తగినంత. ఇప్పుడైతే ఒకసారి కలిపేస్తా. మనకి పుట్టగొడుగులకి పట్టేలాగా టమోటా, కారం, ఉప్పు, పసుపు అన్నీ బాగా కలుపుకోవాలి. ఇలా చేసుకోండి, ఒకసారి ట్రై చేయకుంటే పిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారు మనకి. ఇంక ఇప్పుడైతే బాగా మూతేసేసి ఇంకొక ఐదు నిమిషాలు అయితే మగ్గించుకుందాము. ఇప్పుడైతే ఒకసారి చూసేద్దాం. స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది. ఇంకా దీంట్లోకైతే అలాగే కర్ర పచ్చి కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్, దింపేటప్పుడైతే కొత్తిమీర వేసేస్తా. కొత్తిమీర అలాగే ధనియాల పొడి. ఇదైతే కొంచెం ఒక రెండు నిమిషాలు పచ్చి వాసన పోయేంత వరకు అయితే మూత వేసేసి ఒక రెండు నిమిషాలు మగ్గించుకుందాము. ఇట్లా బాగా పట్టేలాగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కర్రీకి అయితే కలిపేసుకుందాము ఒకసారి. ఇప్పుడైతే ఒక రెండు నిమిషాలు అయితే మూత పెట్టేసి మగ్గించుకుందాము. రెండు నిమిషాలు అయితే అయిపోయింది, ఒకసారి చూసేద్దాం. ఇప్పుడైతే లాస్ట్కి గరం మసాలా, అలాగే ధనియాల పొడి ఒకసారి అయితే కలిపేస్తాను. నేనైతే ఇంకా చపాతీ చేయాలి, చపాతీ పిండి అయితే కలిపేసి పెట్టేసినాను. ఇంకా తినేటప్పుడైతే వేడివేడిగా పిల్లలకి చేసిస్తే బాగా ఇష్టంగా తింటారు, అందుకని తినేటప్పుడైతే చేసిస్తాను. ఇదైతే కలిపేసిన, ఇంకా కొత్తిమీర అయితే వేసేస్తా. పుట్టగొడుగుల కర్రీ అయితే రెడీ అయిపోయింది మనకి. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.